ఎస్ఆర్టీ క్వార్టర్స్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఆర్టీ క్వార్టర్స్లో యాభై వసంతాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారని సంతోషం వ్యక్తపరిచారు కమిటీ సభ్యులు. మొదటి రోజు పూజలో ముఖ్య అతిథిగా doctor N V Ramana, former supreme court judge కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొని కమిటీ సభ్యులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎన్వి రమణ మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్విరామంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తుండటం మామూలు విషయం కాదని, కమిటీ సభ్యులు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని, ఇటువంటి కార్యక్రమాలతో హిందూ ధర్మం రాష్ట్ర నలువైపులా వ్యాపిస్తుందని నాకు చాలా సంతోషంగా ఉందని, ఈ సంవత్సరం యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఆ గణనాథుని ఆశీస్సులు అందరిపై ఎల్లవేళలా ఉండాలని సంతోషం వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు శ్రీనివాస్, నారాయణ, మహేష్ మాట్లాడుతూ ఈ సంవత్సరం మా గణనాథునికి ఒక ప్రత్యేకత ఏర్పడిందని, శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో యాభై వసంతాలు పూర్తి చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని, మా ఎస్ఆర్టీ కాలనీలో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరూ మాకు సహకరించినందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ యాభై సంవత్సరాల వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ముప్పై ఒక తేదీన ఆదివారం అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, పదకొండవ రోజున గణేష్ నిమజ్జనం కని విని ఎరిగిన రీతిలో కమిటీ ఆధ్వర్యంలో వేలాది మంది భక్తుల నడుమ అద్భుతమైన బ్యాండ్ బాజాలతో మంగళ వాయిద్యాలతో నిమజ్జనం చేస్తున్నామని తెలిపారు. ప్రజలందరికీ ఆ గణనాథుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయుష్ను ప్రసాదించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మహేష్ కుమార్, దర్శన్, రాజేష్, శ్రీధర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, సత్యం, వాసు, రాచకొండ శ్రీధర్, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ।
నమస్కారం. ఎస్ఆర్టీ అసోసియేషన్ శ్రీ సాయి ఉత్స- గణేష్ ఉత్సవ కమిటీ నుంచి ఈ సంవత్సరం ఫిఫ్టీ ఇయర్స్ సందర్భంగా శ్రీ భారీ ఎత్తుగా మేము చీఫ్ గెస్ట్గా ఎన్వి రమణ గారిని ఇన్వైట్ చేశాము, పిలిచాము. ఆయన చాలా సంతోషపడ్డారు. మాకు ఎప్పుడు బ్యాక్ బోన్ ఎస్ఆర్ నగర్లో పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి ఆశీర్వాదాలతోటి మేము ఎప్పుడు భారీగా విజయవంతంగా వచ్చే యాభై సంవత్సరాలు కంప్లీట్ చేశాము.
విజయవంతంగా యాభై సంవత్సరాలు పూర్తి చేసి
మాకు దర్శనన్న అని కాలనీ ప్రెసిడెంట్ ఉన్నాడు. ఆయన ఆయన స్టార్ట్ చేశారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేశారు. ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఏ రోజు మాకు ఏ ఇబ్బంది కాలేదు. ఎస్ఆర్టీ వాళ్ళు మాకు అనుకూలంగా సహకరించారు. అసోసియేషన్ నుంచి కాలనీ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం.
కాలనీవాసులందరికీ ధన్యవాదములు.
చాలా బాగా ఈ సంవత్సరం ఫిఫ్టీ ఇయర్స్ బాగా చేస్తున్నాం.
దర్శన మహేష్ గారు, బాబాయ్ సింగ్ గారు.
మేము సండే అన్నదాన ప్రసాదం ఉంది. కావున అందరూ ఇచ్చేసి పాల్గొనవలగా కోరుకుంటున్నాం.
గణేష్ మహారాజ్ కే జై. గత పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు ఖచ్చితంగా కంటిన్యూస్గా యాభై సంవత్సరాలు ఇక్కడ ఆ, విఘ్నేశ్వరుణ్ణి స్థాపితం చే ఆ, పెట్టబడింది. ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్ని ఆటంకాలు వచ్చినా, కోవిడ్ వచ్చినా, ఏదొచ్చినా కూడా మేము మాత్రం పెట్టడం మానేయలేదు. మాకు ఈ ఇక్కడ ఈ వెలిసిన ఈ వినాయకునితోటి మాకు అందరికీ చాలా బాగా జరిగింది. ఎన్నో ఆటంకులు చాలా ప్రసిద్ధిగా చెందింది వినాయకుడు. చాలా మంది మా వినాయకుని పెట్టడానికి ఎంతో మంది పెద్దలు, అప్పారావు గారు, రాజా బిల్డర్స్ గారు, ఇంకా ఎంతో మంది పెద్దలు మాతో ఉండి సహకరించారు. గత యాభై సంవత్సరాల నుంచి అసోసియేషన్ మెంబర్స్ అయిన సీనియర్ బిఆర్పి దర్శన్ గారు, ఇంకా అచ్చయ్య చౌ అప్పయ్య చౌదరి గారు, ఇంకా మొన్న యాభై సంవత్సరానికి చీఫ్ గెస్ట్గా జస్టిస్ ఎన్వి రమణ గారిని పిలువబడింది. ఆయన వచ్చి ఈ యాభై సంవత్సరాలు అంటే చాలా ఆనందించి, మేము మీ వెనకాల ఉన్నాము, మీ వెంటున్నాము, మీరు ఇలానే ప్రతి సంవత్సరం ఘనంగా వైభవంగా దేవోపమానంగా ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకుంటూ ఉండాలని ఆయన కూడా మమ్మల్ని సహకరించారు. గత ఇన్ని సంవత్సరాల నుంచి అసోసియేషన్ మెంబర్స్ కానీ ఇక్కడ ఉన్న కాలనీ అసో కాలనీ వాసులకు కానీ ఎటువంటి ఇబ్బంది జరగలేదు. అరవై ఆరు ఏ కోరికలు కోరినా కూడా ఇక్కడ చాలా ప్రత్యేకం అండి. ప్రతి ఒక్క కోరిక తీరింది. ఇది సాక్షాత్గా రుజువు చేయబడింది. ఇంకా ఇట్లాంటి ఎన్నో సంవత్సరాలు మేము జరుపుకోవాలని, మేము మా కుటుంబ సభ్యులు ఈ కాలనీ వాసులు అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనసారుగా కోరుకుంటున్నాం.
యాభై సంవత్సరాల వసంతం వినాయకుని పూర్తి చేసుకున్న సందర్భంలో మాకు చాలా ఆనందంగా ఉంది.
పూర్తి చేసుకున్న సందర్భంగా
అందరూ మాకు సహకరించి ఇప్పటి వరకు యాభై సంవత్సరాలు వాళ్ళు ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నెట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం
చేస్తున్నారు.
చేస్తున్నారు.
మాకు సహకరించిన అందరికీ అబ్బాయి చౌదరి గారు, రాజా బిల్డర్ గారు,
అన్నిటికీ అన్నిటికీ బాగా సహకరిస్తున్నారు. మాకు అబ్బాయి చౌదరి, రాజా బిల్డర్ గారు, ఇంకా ఎన్వి రమణ గారు కూడా వచ్చి వెళ్ళారు చీఫ్ గెస్ట్గా, కాళ్ళ శ్రీనివాస్ గౌడ్, వీళ్ళందరూ అందరూ మాకు సహకరించి ఇప్పటి వరకు యాభై సంవత్సరాలు పోలీసు వాళ్ళు కూడా చాలా సహకారం, మున్సిపల్ వాళ్ళు అందరూ మాకు సహకరించి ఈ యాభై సంవత్సరం మాకు అంతా సహకరించిన.
భాస్కర్ రెడ్డి గారు, కాళ్ళ శ్రీనివాస్ గౌడ్.